అందరికీ నమస్తే అండి. పోలింగ్ ముగిసినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తున్న అతి ప్రచారంలో భాగంగా, ఓవర్ కాన్ఫిడెన్స్తో కూడిన ప్రచారంలో భాగంగా, ఓవర్ యాక్షన్తో కూడిన ప్రచారంలో భాగంగా కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతారు, కుప్పంలో చంద్రబాబు గారు ఓడిపోతారని ప్రతిరోజు కామెంట్ చేస్తున్నారు, ప్రతిరోజు పోస్టింగ్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ వాళ్ళ అనుకూల మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా లెక్కలు వేసి చెప్తున్నారు. అలాగే పిఠాపురంలో చంద్రబాబు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతారు, వంగా గీతా గారు గెలుస్తున్నారని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు, విపరీతంగా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. అలాగే మంగళగిరిలో లోకేష్ గారు మళ్ళీ ఓడిపోతారు, మంగళగిరిలో లోకేష్ గారికి మళ్ళీ మంగళమే, మంగళగిరిలో వైసీపీ గెలవబోతుందని విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ మూడు నియోజకవర్గాల్లో వీళ్ళ ముగ్గురిని ఓడించడం అసాధ్యం. మేబీ మెజారిటీ తగ్గితే తగ్గొచ్చేమో, మరీ విపరీతమైన వైసీపీ గాలి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళ మెజారిటీలు తగ్గుతాయి, వీళ్ళ మెజారిటీలు కాస్త తగ్గితే తగ్గుతాయి. అంటే విపరీతమైన వేవ్ ఉంటాయి, కానీ విపరీతమైన వేవ్ లేదు కదా వైసీపీకి, ఏమీ విపరీతమైన వేవ్ లేదుగా, గాలి లేదుగా, ఇప్పుడు ఎవరికి గాలి లేదు కదా. సో వీళ్ళ ముగ్గురు వాటమి అనేది అసాధ్యం. తక్కువలో తక్కువ మీ మినిమం వరస్ట్ కేసులో పవన్ కళ్యాణ్ గారు కనీసం ముప్పై వేలతో గెలుస్తారు మెజారిటీతో. ఆ ముప్పై వేలు యాభై వేలు అవ్వచ్చు, అరవై వేలు అవ్వచ్చు, డిపెండ్స్ ఆన్ ఓటింగ్. అంటే నేను వరస్ట్ కేసు చెప్తున్నా, వరస్ట్ కేసు మినిమం ముప్పై వేలతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారు, రాసి పెట్టుకోవచ్చు. వైసీపీ వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో ఒక లెక్కేసి ఆ సామాజిక వర్గం ఇన్నోట్లు, ఈ సామాజిక వర్గం ఇన్నోట్లు, సో ఓవరాల్గా వైసీపీకి ఆరు వేల తొమ్మిది వందల మెజారిటీ అని ఒక లెక్క వదిలేరు. దాన్ని నమ్మి ఎవరూ బెట్టింగ్లు కట్టొద్దు. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలవబోతున్నారు, గెలుపు తథ్యం, మెజారిటీ కూడా గట్టిగానే ఉంటుంది. సేమ్ మంగళగిరిలో కూడా అదే, మంగళగిరిలో కూడా లోకేష్ గారు గెలు గెలుపు అనేది తథ్యం. మంగళగిరిలో లోకేష్ గారు గెలుపు అయితే ఆగదు. సో అక్కడ కూడా మెజారిటీ కూడా బాగానే ఉంటుంది. నేను అనుకోవడం ఇక్కడ కూడా ముప్పై ముప్పై ఐదు వేల మెజారిటీ మినిమం ఉంటుంది. వరస్ట్ కేసులో ఇక్కడ కూడా ముప్పై ముప్పై ఐదు వేల మెజారిటీ, ముప్పై ఐదు వేలు మినిమం మెజారిటీ ఉంటుంది వరస్ట్ కేసులో. ఇక్కడ లోకేష్ గారి మెజారిటీని కూడా ఆపలేరు. సేమ్ కుప్పంలో చంద్రబాబు గారి మెజారిటీ కూడా, చంద్రబాబు గారి గెలుపు కూడా ఆపలేరు. మేబీ అక్కడ మెజారిటీ తగ్గొచ్చేమో, గత ఎన్నికలతో పోలిస్తే ఇంకా తగ్గొచ్చు. ఎందుకంటే అక్కడ బీభత్సంగా ఖర్చు పెట్టారు, భారీగా ఖర్చు పెట్టారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచే విపరీతంగా ఖర్చులు పెడుతూనే ఉన్నారు. ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి చీరలని అదని ఇదని రకరకాలుగా ప్రతి ఇంటికి ఒక పదిహేనో ఇరవయో చెప్పును ఇచ్చారనమాట. ఎన్నికలకు ఆరు నెలల ముందు నుంచి అంత పకడ్బందీ ప్లాన్ చేశారు. కుప్పంలో భారీగా ఖర్చు చేశారు. సో ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వైసీపీ బీభత్సంగా ఖర్చు చేశారు. అక్కడేమో పెద్దిరెడ్డి పెద్ద ఆయన, ఇక్కడేమో చిన్న పెద్దిరెడ్డి గారు, ఎక్కడ పిఠాపురంలో, మధ్యలో మంగళగిరిలోనేమో వైసీపీ కేంద్ర పెద్దలందరూ కూడా. ఇలా ఈ మూడు నియోజకవర్గాలను అంతగా టార్గెట్ చేశారు, ఓడించాలి ఓడించాలని. సో ఇప్పుడు సోషల్ మీడియాలో అదే చెప్తున్నారు, ఓడిపోతారు వాళ్ళు, ఓడిపోతారు వాళ్ళు, ఓడిపోతారని. నేను మళ్ళీ ఈ వీడియో ముఖంగా స్పష్టంగా చెప్తున్నా, వీళ్ళ ముగ్గురిని ఓడించడం అసాధ్యం, వీళ్ళు ముగ్గురు ఓడిపోరు, వీళ్ళు ముగ్గురు మేబీ గవర్నమెంట్ ఎవరిది వస్తుందో నేను చెప్పలేను, నేను చెప్పను. గవర్నమెంట్ వైసీపీ రావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ సీఎం అవ్వచ్చు, లేదా చంద్రబాబు గారు రావచ్చు. అదేంటనేది నేను జూన్ జూన్ ఒకటో తేదీ తర్వాత చెప్తా ఎవరు గవర్నమెంట్ వస్తారనేది. కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో మాత్రం వీళ్ళు ముగ్గురు ఓడిపోవడం అనేది అసాధ్యం. Thank you.